Hi all, welcome back to our channel healthyspice. ఇవాళ మన ఛానల్లో ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే గుంత ponganalu, అలాగే దానికి కాంబినేషన్గా మీకు ఒక మంచి చట్నీ చూపించబోతున్నాను. అదే ఎంతో స్పైసీగా ఉండే పచ్చిమిర్చి పచ్చడి అండి. ఈ గుంత ponganalu అలాగే పచ్చిమిర్చి కాంబినేషను హెవెన్లీ కాంబినేషన్ అండి, నిజంగా సూపర్గా ఉంటుందన్నమాట. ఈ ponganalu అనేవి పైనుంచి క్రిస్పీగా లోపల నుంచి సాఫ్ట్గా చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ పచ్చడి కాంబినేషన్తో ఇంకా ఆ ponganalu టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మరి ఈ టేస్టీ ponganalu అలాగే పచ్చిమిర్చి పచ్చడి ఎలా చేయాలో చూసేసే ముందు స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, నా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు రెసిపీ అనేది పర్ఫెక్ట్గా తెలుస్తుంది. ముందుగా ఈ పచ్చిమిర్చి పచ్చడిని ఎలా చేయాలో చూసేద్దామా? దీనికోసం అని చెప్పని ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దానిలోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక 10-15 వరకు మెంతి గింజలు వేసుకోండి. ఈ మెంతి గింజలు వేయటం మూలంగా పచ్చడికి మంచి టేస్ట్ వస్తుందండి. ఈ మెంతులు అనేవి చక్కగా దోరగా వేగాలి. చూడండి, ఈ విధంగా అయితే వేగాలి మెంతులు మనకి. ఆ తర్వాత దీనిలోకి ఒక స్పూన్ ఆవాలు, అర స్పూన్ ఆవాలు వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు మినపప్పు, మీకు ఇష్టమైతే శనగపప్పు కూడా వేసుకోండి. నేను ఇక్కడ శనగపప్పు వేయట్లేదు. ఇప్పుడు ఈ మినపప్పు దోరగా వేగాలి. అలాగే ఆవాలు చిటపట్లాడే వరకు వేయించుకున్నాక 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక అర స్పూన్ జీలకర్ర, కొంచెం అంత కరివేపాకు కూడా వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీనిలోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా పొడుగ్గా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలన్నమాట. ఈ ఉల్లిపాయలు కూడా కొంచెం వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్లోకి ఒక చిటికెడంత పసుపు, అలాగే ఒక అర చెంచా వరకు ఉప్పు వేసుకోండి. ఇలా ఉప్పు వేసుకోవటం మూలంగా ఉల్లిపాయల్లో వాటర్ రిలీజ్ అయ్యి ఉల్లిపాయలు అనేవి తొందరగా మగ్గుతాయి. అయితే మనకి ఈ ఉల్లిపాయలు అనేవి మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, కొంచెం పచ్చివాసన పోయి ట్రాన్స్పరెంట్గా మారితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉల్లిపాయలు ఫ్రై అయ్యాక ఇప్పుడు మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, టమాటా తీసుకోండి. నేనైతే ఇక్కడ 5-6 పచ్చిమిర్చి అలాగే ఒక మీడియం సైజ్ టమాటాని వేసుకుంటున్నాను. ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి పచ్చిమిర్చి, లేదంటే పేలే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్ మీద మగ్గనివ్వండి. ఇది మగ్గే లోపల మనం ponganaluకి పిండి అయితే రెడీ చేసుకుందాము.
ponganalu పిండి కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ తీసుకోండి. నేనైతే ఇక్కడ ఇడ్లీ పిండి తీసుకుంటున్నానండి. ఇడ్లీ పిండి క్వాంటిటీ వచ్చి 3 గరిటెలు, అంటే ఒక చిన్న కప్పుడు ఇడ్లీ పిండి తీసుకున్నాను. ఇప్పుడు దీనిలోకి సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు అలాగే జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక గంట 2 గంటల ముందు నానబెట్టిన శనగపప్పును కూడా వేసుకోండి. ఈ శనగపప్పు అనేది ఈ పొంగనాల్లో వేయటం మూలంగా మనం ponganalu తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ పప్పులు తగులుతూ భలే క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఈ శనగపప్పుని అస్సలు స్కిప్ చేయకండి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు దీనిలోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. నిజం చెప్పాలంటే ఈ ప్రిపరేషన్ అనేది మీరు దోశ పిండి కన్నా ఇడ్లీ పిండి ఉంటే ఇడ్లీ పిండితోనే చేసుకోండి. ఇప్పుడు కొంచెం అంత కొత్తిమీర కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అయితే పులిసిన ఇడ్లీ పిండి తీసుకోండి, ponganalu అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి. చూడండి, బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది మనకి ఇలా గట్టిగానే ఉండాలి. ఈ లోపల మన పచ్చడి ఎంతవరకు అయిందో చూద్దామండి. ఒకసారి మూత తీసుకుని మధ్యలో ఒకసారి ఈ విధంగా కలుపుకుంటూ ఉండండి. అప్పుడు మన పచ్చడి అనేది మగ్గిందా లేదా తెలుస్తుంది. అలాగే మనం ఎలాంటి వాటర్ పోయలేదు కాబట్టి కింద మాడకుండా కూడా ఉంటుంది. ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టుకుని మరొక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. ఈ లోపల ఇంకొక స్టవ్ మీద ponganalu ప్యాన్ పెట్టుకుని దానిలోకి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. ఇది కొంచెం వేడయ్యాక ముందుగా మనం రెడీ చేసుకున్న పిండిని ఈ ponganalu ప్లేట్లోకి ఒక స్పూన్ హెల్ప్తో వేసుకోండి. మరీ ఎక్కువగా నిండా వేయకండి పిండిని. చూడండి, మనం ఇక్కడ ఈ పొంగనాల్లోకి ఎలాంటి బియ్య పిండి కానీ రవ్వ కానీ ఏమీ కలపలేదండి. అలాగే ఎలాంటి వంట సోడా కూడా వేయలేదు. మనము డైరెక్ట్గా ఇడ్లీ పిండిలో ఉల్లిపాయలు, శనగపప్పు, పచ్చిమిర్చి కలిపి వేసేసుకున్నాము. ఈ విధంగా అన్నిట్లో వేసేసుకున్నాక మూత పెట్టుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకుని ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. ఈ లోపల మన పచ్చడి మగ్గిందో లేదో చూద్దామండి. మన టమాటాలు, ఉల్లిపాయలు అయితే చక్కగా మగ్గిపోయినాయి, పచ్చిమిర్చి ఇక్కడ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొంచెం టేస్ట్ కోసం కాస్తంత ఒక రెబ్బంత చింతపండు వేసుకుని మిక్స్ చేసుకోండి. ఈ వేడికి ఈ చింతపండు అయితే ఉడికిపోతుందండి మనకి. ఇప్పుడు దీన్నంతా బాగా చల్లారనిద్దాము. ఇది చల్లారే లోపల మన ponganalu అనేవి ఎంతవరకు ఫ్రై అయ్యాయో చూద్దాము. ఇప్పుడు 5 నుంచి 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, ponganalu అనేవి ఒకవైపు అయితే చక్కగా ఫ్రై అయిపోయినాయండి. ఈ విధంగా చూసారా, మంచి రెడ్ కలర్ వచ్చి ఎంత చక్కగా ఫ్రై అయినాయో.
ప్యాన్ నుంచి కూడా చాలా ఈజీగా సపరేట్ అయిపోతున్నాయి మనకి, అసలు ఎక్కడ స్టిక్ అవ్వట్లేదు. పిల్లలకి ఎప్పుడు డీప్ ఫ్రై ఐటమ్స్ కాకుండా అప్పుడప్పుడు ఇట్లాగా హెల్తీగా కూడా చేసి పెడుతూ ఉంటే పిల్లలు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, అలాగే బాగా ఎంజాయ్ చేస్తారు. చూడండి, ఈ విధంగా అన్నీ రెండో సైడ్ టర్న్ చేసుకున్నాక సెకండ్ సైడ్ కూడా ఒక 2-3 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోండి. ఈ లోపల మనం చల్లారి పెట్టుకున్నదంతా బాగా చల్లారిపోయిందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మనం ముందుగా చల్లారి పెట్టుకున్న టమాటా, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అనేవి మిక్సీలోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మనం ఆల్రెడీ ఉల్లిపాయల్లోకి కొంచెం అయితే ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు మరి కాస్త ఉప్పు అయితే వేసుకుంటున్నాను. మరి ఎక్కువ ఉప్పు అయితే వేసుకోకండి, కావాలంటే చెక్ చేసుకుని తర్వాత యాడ్ చేసుకోవచ్చు. నేను ఇందాక ఒక పావు చెంచా ఉప్పు వేసాను, మళ్ళీ ఇప్పుడు ఒక పావు చెంచా వేసుకున్నాను. ఇప్పుడు దీనిలోకి ఒక 1 or 2 spoons water వేసుకుంటున్నాను. మీకు టమాటా ఉల్లిపాయల్లో ఎక్కువ వాటర్ అయితే ఉంటే వాటర్ అవసరం లేదు. ఇప్పుడు మూత పెట్టేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చేటట్టు గ్రైండ్ చేసుకోండి పచ్చడి అనేది. ఇప్పుడు మన ponganalu ఎంతవరకు రెడీ అయ్యాయో చూద్దామండి. చూడండి, మన ponganalu సెకండ్ సైడ్ కూడా చక్కగా కుక్ అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇలా వేరొక ప్లేట్లోకి ప్యాన్ నుంచి తీసేసుకోండి. చూసారండి, మన ponganalu మంచి కలర్తో చాలా క్రిస్పీగా ఎంత బాగా అయితే వచ్చాయో. నిజం చెప్పాలంటే దోశ పిండితో కన్నా మీ దగ్గర ఇడ్లీ పిండి ఉంటే కనుక ఇడ్లీ పిండితోనే ఈ ponganalu అనేవి ట్రై చేయండి. పులిసిన ఇడ్లీ పిండి పడేయకుండా ఇట్లా ponganalu చేసి చూడండి, చాలా బాగుంటాయి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన క్రిస్పీ అయిన గుంత ponganalu అలాగే దానికి కాంబినేషన్గా పచ్చిమిర్చి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ ponganalu అలాగే పచ్చిమిర్చి పచ్చడి హెవెన్లీ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చండి. చూడండి, ponganalu అయితే ఎంత క్రిస్పీగా ఉన్నాయో, అలాగే మనం వేసిన శనగపప్పు కూడా మధ్య మధ్యలో చక్కగా ఫ్రై అయ్యి పైన సాఫ్ట్ క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, మధ్య మధ్యలో తినేటప్పుడు ఉల్లిపాయలు అలాగే శనగపప్పు తగులుతూ ఈ చట్నీ నంచుకుని తింటే ఉంటుందండి, బాబా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, నేను చెప్పడం కాదు, ఖచ్చితంగా మీరే చెప్తారు, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు ఈ రెసిపీ, అంత టేస్ట్గా అయితే ఉంటుందన్నమాట. మరి ఇంకా లేట్ ఎందుకు, మీరు ట్రై చేసి ఈ టేస్టీ అయిన ponganalu అలాగే దానికి కాంబినేషన్గా ఈ చట్నీ అనేది ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోద్దు. Thanks for watching.